పింఛన్లు తీసుకునే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎందుకంటే ఈసీ తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో ఇప్పట్లో ఇంకా విధుల్లోకి హాజరు కాలేరు వాలంటీర్లు. ఈ నేపథ్యంలో ఎందుకంటే దాదాపుగా 3 నెలల పాటు వాలంటీర్లు లేకుండానే ఈ సామాజిక పింఛన్లు అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో అంటే దాన్ని ఎలాగ డోర్ డెలివరీ చేయాలి, ఎలా పంపిణీ చేయాలి అని చెప్పి ఆలోచించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఒక ఆల్టర్నేటివ్ కూడా రెడీ చేసుకోమని ఈసీ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఏపీలో ఉన్న ఒక ఆపద్ధర్మ ప్రభుత్వం ఏదైతే ఉందో పెన్షనర్లకు డోర్ డెలివరీ ఎలా చేయాలి అన్న దాని మీద మాత్రం ఆలోచించింది. ఎందుకంటే డోర్ డెలివరీ చేయాలి అంటే లక్షలాది మంది సిబ్బంది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు కాబట్టి అవసరం. సో అది ఇప్పటికిప్పుడు అరేంజ్ చేయలేరు కాబట్టి పెన్షనర్లను ఇక్కడ సచివాలయాల దగ్గరికి వస్తే వాళ్ళకి పెన్షన్ అందేలాగా ఏర్పాటు చేయాలి అనేది ఇది ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక కీలక ప్రకటన కూడా చేశారు. అంటే వాలంటీర్ల మీద ఈసీ విధించిన ఆంక్షల నేపథ్యంలో ఇంటింటికి వాళ్ళు వెళ్ళి అందించలేరు కాబట్టి గ్రామ వార్డు సచివాలయానికే పెన్షనర్లు వస్తే అది కూడా ఏప్రిల్ 3వ తేదీన సామాజిక పింఛన్లు ఇంకా 1, 2 అంటే ఇవాళ రేపు ఇచ్చే అవకాశం లేదు. 3వ తేదీన ఆ పింఛన్లు పంపిణీ చేస్తారు. టీడీపీ అధినేత Chandrababu ఒక రకంగా అక్కస్తోనే ఇవన్నీ చేశారని చెప్పి ఇంకా రాజకీయ విమర్శలు అయితే మామూలే. తెలుగుదేశం పార్టీ చేసిందని వైసీపీ, లేదంటే వైసీపీ చేసిందని టీడీపీ ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఏది ఏమైనా అంటే ఇంకా ఇబ్బందులు పడకుండా ఉండడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ ప్రకటన అయితే చేశారు. 3వ తేదీన వాళ్ళ సచివాలయాలు ఏవైతే ఉన్నాయో వార్డు సచివాలయాలు అక్కడికి వెళితే ఖచ్చితంగా వాళ్ళు పింఛన్లు అయితే చేతికి ఇచ్చేస్తారు. అది ఒక ఈ 3 నెలల పాటు అలా తప్పదు. అంటే ఇప్పుడు April, next May, next June కూడా, ఎందుకంటే జూన్ 4 కదా ఫలితాలు, అంటే ఫలితాలు ముందు కూడా వాళ్ళు వెళ్ళి తీసుకోవాలి ఖచ్చితంగా. కాకపోతే ఇది ఒక రకంగా ప్లస్ మైనస్ వైసీపీ కంటే ఎన్నికల ముందు ఇలాగా వెళ్ళి తీసుకోవడం అంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడేవాళ్ళు అనుకుంటారు, మంచి వ్యవస్థని పక్కన పెట్టారు, ఇది Chandrababu కుట్ర వల్లే జరిగింది అని వాళ్ళు అనుకుంటే పింఛన్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా అది సింపతి వర్కౌట్ అవుతుంది. అది చెడు చెయ్యబోయి మంచి చేసినట్టు అవుతుంది విపక్షాలు, అధికార పక్షానికి అది ప్లస్ పాయింట్ కూడా అవుతుంది. ఏది ఏమైనా 3వ తేదీన సచివాలయాల దగ్గరికి వెళ్ళి పింఛన్లు తీసుకోవచ్చు పింఛన్దారులు.